ఓం శ్రీ మాత్రే నమః. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ వారాహి నవరాత్రులు అమ్మ గురించి కొంచెం తెలుసుకుందాము. అమ్మ అనంతం, అనంతంలో కొంచెం అయినా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఏడుగురు మాతృదేవతలలో ఒకరిగా పరిగణించబడుతుంది. ఆ ఏడుగురినే సప్తమాతృకలు అంటారు. అయితే సప్తమాతృకలు ఎవరు అంటే బ్రాహ్మీదేవి, మహేశ్వరీదేవి, కౌమారీదేవి, వైష్ణవీదేవి, వారాహీదేవి, ఇంద్రాణీదేవి, చాముండీదేవి. వారాహి అమ్మకు వార్తాలి, దండనీదేవి వేరై రాజస్థాన్లో, గుజరాత్లో అమ్మను దండినిగా పిలుస్తారనమాట. నేపాల్లో బారాహి అని అంటారు. ఇలా అమ్మకి వివిధ రకాల పేర్లతో అమ్మని పూజిస్తుంటారనమాట. అమ్మవారి వాహనాలుగా సింహం, పులి, గుర్రం, గేదె ఇలా రకరకాల వాహనాల మీద అమ్మని మనం దర్శనం చేసుకోవచ్చు. నిత్యం మనం పారాయణ చేసుకునే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారి ప్రస్తావన ఉంటుంది. అదేంటి అంటే అమ్మవారి ప్రస్తావన రెండు నామాలలో ఉంటుందన్నమాట. దేవతలని భండాసురుడు హింసిస్తూ ఉంటాడు. అప్పుడు లలితాదేవి ఆ భండాసురుణ్ణి హతమనర్చడానికి వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు తన శక్తి సేనలను సృష్టిస్తుంది. ఆ శక్తి సేనలలో ఒకరే ఈ వారాహిమాత అన్నమాట. అయితే ప్రస్తావన ఎక్కడ వస్తుంది అంటే ఇరవై ఏడవ శ్లోకంలో కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత అనే నామంలో వస్తుందన్నమాట. రథానికి వరాహములు చక్రములుగా లేదా ఆ వరాహాలే ఆ రథాన్ని లాగుతున్నాయి అన్నట్టుగా ఉన్న రథంలో ఈ వారాహి అమ్మవారు అందులో కూర్చుని ఉండగా ఆ రథం అనేది ఆ భండాసురుణ్ణి చంపటానికి కదిలి వెళ్తున్నట్టుగా ఉందన్నమాట. అది కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత అన్నమాట. ఇంకొక నామం వచ్చి ముప్పయో శ్లోకంలో ఉంటుంది, విసృకా ప్రాణహరణ వారాహి వీర్యనందిత. ఈ విసృకుడు అనేవాడు రాక్షసుడు అనమాట. అంటే విషంగుని సోదరుడు విసృకుడు. అయితే అమ్మవారు ఎవరు? ఈ మొత్తం ఈ యుద్ధాన్నంతటికీ సర్వ సైన్యాధ్యక్షురాలన్నమాట. ఆ వారాహి మాత ఆ విసృకుణ్ణి చంపేస్తుంది. చంపేస్తున్నప్పుడు ఆ విషయం తెలుసుకున్న లలిత అమ్మవారు ఆనందిస్తుందన్నమాట. అది ఈ నామం యొక్క అర్థం. ఈ విధంగా మనకి వారాహి అమ్మ గురించి లలితా సహస్రనామంలో అమ్మవారి నుంచి సేనానాయకురాలుగా వచ్చింది అని చెప్పి లలిత సహస్రనామంలో చెప్పబడుతుంది. అలాగే పురాణాల్లో కూడా అమ్మవారి ప్రస్తావన ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా శ్రీదేవి భాగవతంలో ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. దేవి భాగవత పురాణంలో వారాహి అమ్మవారు ఇతర మాతృకలతో పాటు సర్వోన్నతమైన తల్లిచే సృష్టించబడింది. అయితే ఇక్కడ కూడా రాక్షసులైన శుంభునిశుంభులు దేవతలని హింసిస్తూ బాధ పెడుతూ ఉంటారనమాట. అలా బాధలు తట్టుకోలేక దేవతలు అంబికామాతను ప్రార్థిస్తారు. అప్పుడు అంబికామాత ఈ శుంభు నిశుంభులతో యుద్ధం చేయటానికి వస్తుందన్నమాట. ఆ శుంభు నిశుంభులు వాళ్ళు రాకుండా ముందు వేరే వాళ్ళని పంపుతూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళల్లో రక్తబీజుడు ఒకడనమాట. ఆ రక్తబీజుడిని సంహారం చేసే ఘట్టంలో ఈ వారాహి అమ్మ మాత ప్రస్తావన అనేది మనకి వస్తుంది. శుంభు నిశుంభుల మీద యుద్ధం జరుగుతుంది. ఆ రణరంగం మీద బ్రాహ్మి, శాంకరి, వైష్ణవీదేవి రాక్షస సంహారం అనేది చేస్తున్నారు. వైష్ణవీదేవి గరుడ వాహనం మీద గిరికీలు కొడుతూ నాలుగు చేతుల నాలుగు ఆయుధాలను ప్రయోగిస్తూ రాక్షస సంహారం అనేది చేస్తుంది. అయితే అక్కడ వారాహి మాత ఏ విధంగా సంహరిస్తుందంటే తన దంష్ట్రాలు అంటే తన దంతాలు ఉంటాయి కదా, వాటితో ఆ రాక్షసులను పొడుస్తుందనమాట. అలా పొడిచేసరికి ఆ దంతాలకు ఇంకా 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 ఏమవుతుంది, పదును అనేది పెరిగిపోతుందనమాట. ఆ కోరలతో వందలాది మంది రాక్షసుల్ని పొడుస్తుంటుంటే ఆ రాక్షసులు ఆ కోరల్లో ఉండిపోతున్నారనమాట. అంటే అమ్మ శక్తి ఎంత ఉందో చూడండి. ఆ కోరల్లోనే వందల మంది ఉంటే అంటే ఆమె శక్తి రూపం ఎంత ఉగ్ర రూపంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. కోరలు అనేవి ముఖంలో ఒక భాగం మాత్రమే, అందులోనే వందల మందిని ఆ కోరల్లో ఉన్నారంటే అమ్మ ఉగ్రరూపం ఎంత పెద్దగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆ కోరల్లో ఉన్న ఆ కలేబరాలని వదిలించుకోవటానికి చెట్టుకో లేకపోతే కొండ కొమ్మకో పట్టించి వదిలించుకుంటుందనమాట. వెంటనే మళ్ళీ వచ్చి రణరంగంలో మళ్ళీ దూసుకొస్తుందనమాట. ఆ విధంగా అమ్మ అక్కడ తన వంతు రాక్షస సంహారం అనేది చేస్తుందనమాట. అక్కడ అంబికామాత నుంచి సప్తమాతృకలలో ఒకరిగా సృష్టించబడిందనమాట. చివరిగా శుంభ అనే రాక్షసుణ్ణి అమ్మవారు చంపే క్రమంలో ఈ సప్తమాతృకలందరినీ తనలో గ్రహించుకుని ఆ రాక్షసుణ్ణి వధిస్తుందనమాట. ఈ విధంగా శ్రీదేవి భాగవత పురాణంలో చెప్పబడింది. వామన పురాణంలో ఎలా చెప్పబడింది అంటే ఈ సప్తమాతృకలు చండికా యొక్క శరీరం యొక్క వివిధ భాగాల నుండి ఉద్భవించాయని చెబుతున్నాయన్నమాట. చండికాదేవి యొక్క వీపు నుంచి వారాహి అమ్మవారు పుట్టిందని వామన పురాణంలో చెప్పబడింది. మార్కండేయ పురాణంలో వారాహిని వరాలు ఇచ్చే వ్యక్తిగా మరియు ఉత్తర దిశకు అధిపతిగా కీర్తించిందనమాట. ఇక్కడ మాతృకలను దిశల రక్షకులుగా ప్రకటించారు. అదే పురాణంలో ఇంకొక సందర్భంలో ఆమె గేదెపై స్వారీ చేసినట్లు వర్ణించబడింది. మత్స్య పురాణం ప్రకారం అంధకాసురుడనే రాక్షసుడిని సంహరించేందుకు సహాయం చేయటం కోసం శివుని ద్వారా సృష్టించబడిందని మత్స్య పురాణంలో చెప్పబడుతుంది. ఇక్కడ ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడు లాగానే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి మళ్ళీ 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 పుట్టుకొస్తున్నాడనమాట. ఇది మత్స్య పురాణంలో చెప్పబడింది. మార్కండేయ పురాణంలోని దేవి మహత్యంలో శుంభు నిశుంభుల వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరం నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహిమాత ఉద్భవిస్తుందని చెబుతుందన్నమాట.
వివిధ పురాణాల ద్వారా మనం అమ్మ ఆవిర్భవించింది ఏ విధంగానో తెలుసుకున్నాం కదా. వారాహి అమ్మ దేవాలయాలు అనేవి దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశంలో కూడా ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. తమిళనాడు, కేరళలో ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో తమిళనాడులో శ్రీ మహావారాహి అమ్మన్ ఆలయం అని ప్రముఖ దేవాలయం ఉందన్నమాట. వారాహి అమ్మను మనం సాత్విక రూపంలో అలానే ఉగ్ర రూపంలో కూడా దర్శనం చేసుకుంటాము. ఉగ్ర రూపంగా మనకి ప్రముఖ క్షేత్రమైన వారణాసిలో అమ్మవారు ఉగ్ర రూపంగా మనకి దర్శనమిస్తారనమాట. మొత్తం అంతా అమ్మవారిని మనం చూడలేము అక్కడ, ఎందుకంటే అక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు. చిన్న రంధ్రం ద్వారా మనకి ముఖము అలానే కాళ్ళు విడివిడిగా చూపిస్తారు అక్కడ పంతులు గారు. వారణాసి క్షేత్రాన్ని రాక్షసుల నుంచి కాపాడుతుందన్నమాట అమ్మవారు. మొత్తం ఆ వారణాసిని అంతటిని రాత్రంతా కాపలా కాస్తూ ఉంటుందన్నమాట. అందుకే పగటి దర్శనం మనకి రెండు గంటలు మాత్రమే ఉంటుంది. అది ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే. అలానే వారణాసి వెళ్ళిన వాళ్ళు వారాహి అమ్మ దర్శనం ఎలా చేసుకోవాలి అదంతా కూడా నేను కాశీ వెళ్ళినప్పుడు ఒక వీడియో అనేది చేశాను. ఆ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వారాహి నవరాత్రులలో అమ్మ గురించి నేను కొంచెం తెలుసుకుని ఆ కొంచెం మీకు చెప్పగలిగాను. మనసారా అమ్మను ఆరాధించే వారికి ఎటువంటి భయాలు ఉండవు, ఎందుకంటే అమ్మ ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః.